భార్యని యజమాని దగ్గరికి పంపే భర్త, ఊహించని ట్విస్టులు, అదిరిపోయే క్లైమాక్స్. ఈ వారం ఈ బోల్డ్ వెబ్ సిరీస్ని బోల్డ్ మూవీ లవర్స్ ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. బోల్డ్ మూవీస్ ఎవరికైతే నచ్చదో వాళ్ళు ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సిన మూవీ. చాహాన్ ఒక గ్రామానికి పెద్ద మనిషిగా ఉంటాడు. ఇతనికి అదే ఊరిలో ఉన్న వీరా అనే వ్యక్తి ఎదురు తిరుగుతాడు. ఇతని దగ్గర రౌడీగా పనిచేసే మందార్కి ఈ విషయం చెప్పి వీరాని లేపేయమంటాడు. వీరా కూడా అతనికి ఫ్రెండ్ కావడంతో మొదట చెప్పి చూస్తాడు. అతడు మాట వినకపోవడంతో సముద్రంలోకి తీసుకెళ్ళి చంపేస్తాడు. మందార్కి లైలా అనే ఒక భార్య కూడా ఉంటుంది. ఆమె చాహాన్తో ఏకాంతంగా గడుపుతూ ఉంటుంది. ఈ విషయం మందారంకి తెలిసి కూడా సైలెంట్గానే ఉంటాడు. మందార్ తన భార్య ఎఫైర్ విషయం గురించి తనకు తెలిసినప్పటికీ తన యజమానిని ఎదిరించలేక సైలెంట్గా ఉండిపోతాడు. చాహాన్కి మూడు వచ్చినప్పుడల్లా మందార్ భార్యతో ఏకాంతంగా గడుపుతూ ఉంటాడు. లైలాకి పిల్లలు పుట్టకుండా ఉంటారు. భర్తతో పిల్లలు కలగకపోవడంతో చాహాన్కి చెప్పి పిల్లలు నీ ద్వారా కావాలని అడుగుతుంది. అందుకు అతడు ఒప్పుకోకపోగా ఆమె భర్తను కూడా తిడతాడు. తన కళ్ళ ముందే తన భర్తను పచ్చిగా తిట్టడంతో భార్య తట్టుకోలేకపోతుంది. ఆ తర్వాత చాహాన్ భార్య లైలా దగ్గరికి వచ్చి నీ వల్ల మాకు ఏదైనా జరిగితే చంపేస్తా అని బెదిరిస్తుంది. ఇదంతా విని కోపం తెచ్చుకున్న లైలా తన భర్తతో చాహాన్ను చంపి ఆ ఊరిని నువ్వే ఏలాలని అంటుంది. మందార్ కూడా అందుకు ఒప్పుకొని ఒక పథకం వేస్తాడు. మందార్ భార్య లైలా దగ్గరికి చాహాన్ ఏకాంతంగా గడపడానికి వచ్చినప్పుడు ఇద్దరు భార్యాభర్తలు అనుకున్న విధంగానే చాహాన్ను చంపేస్తారు. ఈ విషయం అదే ఊర్లో ఉండే ఒక పోలీస్ ఆఫీసర్కి తెలుస్తుంది. అయితే ఊరంతా చాహాన్ ప్రమాదంలో చనిపోయాడు అనుకుంటారు. ఆ పోలీస్ ఆఫీసర్ విషయం తెలుసుకుని మందార్తో ఒక ఒప్పందం చేసుకుంటాడు. మందార్ భార్య చాలా అందంగా ఉంటుంది. ఆమెను చూసి పోలీస్ ఆఫీసర్ కూడా పడిపోతాడు. నీ భార్యను నా దగ్గరకు పంపిస్తే ఈ విషయం ఎవరికీ చెప్పనని అంటాడు. చివరికి ఆ పోలీస్ దగ్గరికి తన భార్యని మందార్ పంపిస్తాడా లేదా, మందార్ జీవితం చివరికి ఏమవుతుంది, ఈ విషయాలు తెలుసుకోవాలంటే మందార్ 2021లో రిలీజ్ అయినటువంటి బెంగాలీ టీవీ సిరీస్ ఖచ్చితంగా చూడాల్సిందే. దీంట్లో చాలా బోల్డ్ సీన్స్ ఉంటాయి. అసలే బెంగాల్ చిత్రం చూసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మరొక బోల్డ్ మూవీస్తో మరొక వారం కలుద్దాం. అంతవరకు బాయ్.